ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో అంగరంగ వైభవంగా ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5వ కార్యక్రమం. కృష్ణా జిల్లా గన్నవరంలోని మెర్కాబా పిరమిడ్లో ఉచిత ధ్యాన ఆత్మ జ్ఞాన శిక్షణా శిబిరం. నిజామాబాద్ జిల్లా ఒడ్డేపల్లి గ్రామంలో గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణా తరగతులు. పశ్చిమ గోదావరి జిల్లా అచంటలోని శ్రీ ఉమామహేశ్వరి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. చిత్తూరు జిల్లా గంటావూరులోని శ్రీ కృష్ణా పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో 11 రోజుల ఆత్మజ్ఞాన తరగతులు. కామారెడ్డి జిల్లా బాన్సువాడలోని సరస్వతి కళ్యాణ మండపంలో ఉచిత ధ్యాన జ్ఞాన కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, కోనసీమ జిల్లా పేరవరంలోని వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో Vasishta Gautami pyramid spiritual trust ఆధ్వర్యంలో ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5 కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతోంది. ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5లో నిర్వహిస్తున్న కార్యక్రమాలు అందరినీ విశేషంగా అలరిస్తున్నాయి. ఒకవైపు గురుపత్ని స్వర్ణమాల పత్రి అమ్మ సందేశాలు, అలాగే ప్రముఖులు, గురువులు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు జ్ఞాన సందేశాలు ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నాయి. మరోవైపు సంగీతనాద ధ్యానము, ధ్యాన గీతాలు, ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు ధ్యానులను ఆనందంలో ముంచెత్తుతున్నాయి. ఇలా అనేక అద్భుతమైన కార్యక్రమాలతో ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5 అత్యంత అద్భుతంగా విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొని ఎంతో జ్ఞానాన్ని, ఆనందాన్ని పొందుతున్నారు.
విషం తాగితే దాని గుణం చూపించకపోదు. విషం తాగేసి నాకు తెలియదు కదా అని అజ్ఞానంలో ఉన్నాను అనుకుంటే కుదరదు. అది లోపలికి వెళ్ళి మనని చంపేస్తుంది. దానికి తెలియదుగా, మనకి తెలియదు, దానికి కూడా తెలియదు కదా నేను విషం అని తెలుసు. కనుక వీడు అజ్ఞానంతో తాగాడా జ్ఞానంతో తాగాడా అని చూసుకోదు. అది దాని పనేదో దాని గుణమేదో అది బయట పెడుతుంది. కనుక ప్రతి వారు కూడా ఏదన్నా చేసినా కూడా పాపమా పుణ్యమా అజ్ఞానమా అని తెలుసుకున్నప్పుడు, తెలిసిన వాళ్ళు చెప్పినప్పుడు మనం దాన్ని ప్రవర్తనలో మార్చుకుంటూ ఉంటే ఎంతో బాగుంటుంది. మన ప్రవర్తనలో ఎంత మాత్రం మార్పు లేకుండా చెప్పింది వినకుండా వాళ్ళ మనసుకి ఏది తోస్తే అది చేసుకుంటూ పోయారనుకోండి, కొన్ని అజ్ఞానంతో చేస్తారు, కొన్ని తెలిసి కూడా చేస్తారు. వాటికి ఈ ప్రాయశ్చితం చేసుకుంటారా లేదా తర్వాత విషయం, పరిహారం చేసుకుంటారా లేదా తర్వాత విషయం, కానీ ఆ పాపం వాళ్ళకి అంటుతుంది, తప్పదు. ఎవరినైనా కర్మ క్షమించదు.
నిజామాబాద్ జిల్లా వర్ని మండలం ఒడ్డెపల్లి గ్రామంలోని గవర్నమెంట్ స్కూల్లో పిరమిడ్ మాస్టర్ కానిస్టేబుల్ పుష్ప విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులచే చక్కగా ధ్యాన సాధన చేయించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో కలిగే ప్రయోజనాల గురించి వివరించారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో ఏకాగ్రత పెరుగుతోందని, మంచి ఆరోగ్యం సమకూరుతోందని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
లాస్ట్ 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. మెల్లగా చేతులను తీసి కళ్ళపైన పెట్టుకోండి. మెల్లగా చేతులను ముందటికి చాస్తూ ఇంత చక్కటి ధ్యానాన్ని అందించిన పత్రిజీ గారికి గట్టిగా క్లాప్స్ కొట్టాల, గట్టిగా. Thank you sir.
Chittoor జిల్లా పలమనేరు మండలం గంటాపూర్లో గల శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో 11 రోజుల ఆత్మజ్ఞాన తరగతులు విజయవంతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో 7వ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ అరుణ విచ్చేసి ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా వివరించారు. మనం ఎప్పుడు గత ఆలోచనలతో జీవించడం వల్ల మన శక్తిని అపారంగా కోల్పోతామని తెలియజేశారు. అలాగే మన హృదయంతో అనుసంధానం అయినప్పుడు సంతోషంగా ఉంటామని వివరించారు. ఎప్పుడు వర్తమానంలో జీవించాలని సూచించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీ విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఈ గతం అనేది ఒక చిల్లి, చిల్లి అంటే హోల్, బొక్క కదా, దీని నుంచి వచ్చేస్తా ఉంది అనుకుంటున్నాం. ఈ చాలామంది 80%, మోర్ దాన్ 80% చాలా వరకు ఇంకా కూడా చెప్పచ్చు, ప్రతి మానవుడు కూడా ఎక్కడ జీవిస్తున్నాడు? ఎక్కడ జీవిస్తున్నాడు? గతంలోనే జీవిస్తున్నాడు. అవునా కదా? మనము బాగా మన ఎరుకతో మనం అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, ఏం ఎక్కడ చేస్తున్నాం గతంలో అనుకుంటున్నాం. మనం గమనించినప్పుడు, మనలో మనము గమనించినప్పుడు చాలా వరకు మనము ఏం చేస్తున్నాము? గతంలో ప్రయాణిస్తున్నాము. గతంలో గతకాలపు స్టోరీస్తో, గతకాలపు అన్యాయాలతో, గతకాలపు ఎమోషన్స్ని ఈ ప్రెజెంటు, ఇప్పుడు, ఇక్కడ వర్తమానంలో ఏం చేస్తున్నాము?
జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం అంటే అక్కడ జీవిస్తున్నాము. ఈ ఎమోషన్స్ వల్ల ఏమవుతుంది, ఈ గతకాలం నుంచి వచ్చినటువంటి ఎమోషన్స్, ఈ పెయిన్, ఇవన్నీ కూడా మనలో ఎనర్జీస్ని లీక్ చేస్తుంది. ఎనర్జీస్ని మనము పోగొట్టుకుంటాము. గతంలో ఉన్నాము అంటే ఏమైనట్టు, ఎనర్జీస్ లీక్ అవుతా ఉంది. అమ్మా మనం గతంలో ఉన్నామా, అయ్యయ్యో నా ఎనర్జీ అంతా వేస్ట్ అయిపోయిందే అనేసి మళ్ళా మనం ఏం చేయాలి, వర్తమానంలోకి రావాలి. ఇక్కడ మామూలుగా ఈ గతంలో ఎందుకు వెళ్ళిపోతాం మాటికి? మనం కావాల్సిన బస్సు ఎక్కి వెళ్తున్నామా, ఆటోమేటిక్గా వెళ్ళిపోతాం. గమనించండి, ఆటోమేటిక్గా గతంలోకి వెళ్ళిపోతాము. మరి ఎందుకు వెళ్తామంటే అదే అన్నమాట. మనం ఏం చేస్తామంటే మనల్ని మన యొక్క పెయిన్స్తో, బాధలతో, ఎమోషన్స్తో, ఈ స్టోరీస్తో, గత కాలంలో జరిగింటాయి, ఎన్నో కథలు జరిగింటాయి మనలో కదా, వాటితో ఐడెంటిఫై చేసుకుంటాం. ఐడెంటిఫై అంటే గుర్తించుకుంటాం. మనము అంటే ఆ బాధ, మనము అంటే ఆ అన్యాయము, మనము అంటే ఆ కోపము, వాటితో గుర్తించుకుంటున్నాం, ఐడెంటిఫై చేస్తున్నాం. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతూ ఉందంటే మనలో అహం, అహం అనే వర్డ్ విన్నారు కదా. ఈ అహం ఏం చేస్తుందంటే వాటితో గుర్తించబడుతుంది.
పశ్చిమ గోదావరి జిల్లా అచంట గ్రామంలోని శ్రీ ఉమా మహేశ్వరి పిరమిడ్ ధ్యాన కేంద్రం 13వ వార్షికోత్సవం సందర్భంగా ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞాన బోధకులుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ పాపారావు పాల్గొని జ్ఞాన సందేశాన్ని ఇచ్చారు. ఎప్పుడైతే మన మీద మనం ఫోకస్ పెడతామో అప్పుడు మనలోంచి అనంతమైన శక్తి బయటకు వస్తుందని తెలియజేశారు. అలాగే ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం జ్ఞానదాత పాపారావుని ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు.
ఏమని చెప్తున్నాడు, మనం అక్కడ నిర్ణయం ఏం తీసుకుని వచ్చామంటే, నీ పైన నీవు ఫోకస్ పెట్టుకో, నీ పైన నీవు ధ్యాస పెట్టుకో. ఎప్పుడైతే నీపై నీవు ధ్యాస పెట్టుకున్నావో ఉన్నతమైన ఆధ్యాత్మిక భాండాగారము నీలోనే అనంతమైన శక్తి దాగుంది. ఆ శక్తి అంతా బయటకు వస్తుంది. ఎప్పుడు? నీ మీద నువ్వు ధ్యాస పెట్టుకున్నప్పుడు. మనం ఏం చేస్తున్నామంటే పరధ్యాస మీదే, పొరుగింటి విషయాలే మనకి ఎలాగుంటాయండి? పొరుగింటి విషయాలు ఎలాగుంటాయి? బిర్యానీ లాంటివి అంట పొరుగింటి విషయాలు. పక్కింటి సంగతులు ఎలాగుంటాయి? మహారంజుగా ఉంటాయంట. అవునా కదా? ఇవాళ అలా చెప్పుకున్నారంటే మనం ఏం చేస్తాము? ఈ విషయాలు బిర్యానీ లాంటివి, పొరుగింటి విషయాలు బిర్యానీ లాంటివి, పక్కింటి సంగతులు మహారంజుగుంటావి. ఆ ఊసు ఈ ఊసు నాకు భలే విందు, ఆ ఊసు ఈ ఊసు విందు, బత్తాయి జ్యూసు గ్యాసి న్యూసు, బత్తాయి జ్యూసు గాసిప్ న్యూస్, పొరుగింటి విషయాలు బిర్యానీ లాంటివి, పక్కింటి సంగతులు మహారంజుకుంటావి. పొరుగింటి విషయాలు ఎప్పుడు మన బిర్యానీలో ఉంటాయి.
వనపర్తి జిల్లా పీర్లగుట్టలోని పిరమిడ్ మాస్టర్ పద్మమ్మ నివాసంలో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో 11 వారాల ధ్యాన దీక్ష కార్యక్రమం అలాగే సంకల్ప మౌన ధ్యానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో కొత్త ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
శ్వాస మీద ధ్యాస. ఇలా అందరం కలిసి కూడా మన దగ్గర ఉంటుంది. నాది నేను అంటే ఒంటరి వాళ్ళం అయిపోతాము. అందరం మనం అంటే ఆత్మ బంధువులము. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస.
అల్లంత దూరాన ఒల్ల కాటిల నీ ఇల్లు ఉందే మనసా. అన్నదమ్ములంటావు, ఆస్తిపాస్తులంటావు, నీ ఆస్తి ఎక్కడో తెలుసా? అల్లంత దూరాన అల్లంత దూరాన ఒల్ల కాటిల నీ ఆస్తి ఉందే మనసా. ఊరు వాడంటవు, మంచివాడంటవు, నీ ఊపిరి పోగానే మనసా.
కృష్ణా జిల్లా గన్నవరంలోని మెర్కాబా పిరమిడ్లో ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణా శిబిరం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో బ్రహ్మ విద్వరిష్ట Tattavarthi Rajyalakshmi, senior pyramid master Nagaramadevi పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా బ్రహ్మ విద్వరిష్ట తట్టవర్తి రాజ్యలక్ష్మి ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఎరుకతో ఉండటమే ధ్యానమని తెలియజెప్పారు. మనం అనేక కారణాలతో భూమిపై వచ్చామని, అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని మర్చిపోతున్నామని తెలియజేశారు. అలాగే మరణం గురించి చక్కగా వివరించి అందరికీ అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం సీనియర్ పిరమిడ్ మాస్టర్ నాగరమాదేవి తన ధ్యాన అనుభవాలని తెలియజేశారు.
మనకి గురువులు ఎందుకు వస్తారు అంటే, మనకి చావు మన పక్కనే ఉంది, మన పక్కనే ఉంటుంది. మన టైం అయింది వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ నేను శాశ్వతం అన్నట్లు మనం అహంకారాలు పెంచుకుంటాం, కానీ శాశ్వతం కాదు. అందుకని నీకు చావును గుర్తు చేస్తూ ఉంటాడు గురువు. చనిపోయేలోగా ఈ శరీరాన్ని సృష్టించిన వాడిని తెలుసుకుంటే మళ్ళా నువ్వు దేహదారివి కానక్కర్లేదు.
నువ్వు చనిపోయేలోగా ఈ శరీరాన్ని సృష్టి చేసుకోగలిగితే, ఆయన తెలుసుకోగలిగితే ఇక నువ్వు దేహాన్ని ధరించవలసిన అవసరం లేదు. ఇది గురువు వల్ల నేర్చుకుంటాము. అయితే ఈ ధ్యాన మార్గంలో ముందు మనం ఎలా వచ్చామో తెలుసుకుంటే ఎలా రాగలిగాం ఇది ఫస్ట్ తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఊరే తీసుకుందాం, ఎన్నో వేల మంది ఉంటారు, అందరూ ధ్యానంలోకి వస్తారా? రారు. ఒకవేళ ధ్యానం తెలుసున్నా రాలేదు. ధ్యానం తెలుస్తుంది, చేసినా రాలేదు. ఎందుకు రాలేకపోతున్నాం? మూడు విషయాలు గుర్తుంచుకోండి: దానము, ధ్యానము, ధర్మం. ఈ మూడు చుట్టూరునే తిరుగుతుంది మన జీవితం.
23లో నేను ఏప్రిల్ 21న జాబ్కి రిజైన్ చేశాను. మా హస్బెండ్ బాడీ వెకేట్ చేశారు. సంతానం లేదు, ఆస్తులు లేవు, ఏకాకిని. అందుచేత నేను ఎక్కడున్నా ఒకటే కదా, అంచేత విజయవాడ నుంచి గన్నవరానికి వచ్చేసాను. గన్నవరంలో వస్తూనే ఒక సుడిగాలి పర్యటన చేశాను ధ్యాన ప్రచారానికి. ఎక్కడ కనిపిస్తే అక్కడ క్లాసులు పెడుతూ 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 వచ్చి నెలలో ఒక వన్ డే క్లాస్ పెడుతూ వస్తున్నాం. అట్లాగే నెలలో ఒక్క రోజున మాత్రం 5 గంటలు అఖండ ధ్యానం, పౌర్ణమి రోజున 5 గంటలు ఒకే సిట్టింగ్లో కూర్చోవాలి. ఒకే సిట్టింగ్లో 5 గంటలు అఖండ ధ్యానం ఒకటి కండక్ట్ చేస్తూ ఉన్నాం. మరి అట్లాగే ప్రతి నెల ఒక కొత్త గ్రామం అనే ఎజెండాగా పెట్టుకున్నాను, కానీ కొన్ని సందర్భాల్లో అది పూర్తి కావట్లేదు. అట్లాగే యోగుల ఆశ్రమాలకి కానీ లేకపోతే ఒక ఎనర్జీ పాయింట్ దగ్గరికి కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ ధ్యానం చేయించడం. ప్రతిరోజు మా ఇంట్లో 10 to 12 ధ్యానం క్లాస్ అవుతుంది.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 203వ రోజు బత్తులపల్లి సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కొండన్న, నిర్మల దంపతులు పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యాన సాధనతో పాటు పంచసూత్రాలను ఆచరిస్తే ధ్యానంలో రారాజు కాగలరని తెలియజేశారు. అలాగే ధ్యాన గీతాలను మంచి ఉపమానాల ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నిజాయితీగా ధర్మపథాన, నిజాయితీగా ధర్మపథాన, హనుమా ధైర్యమే తోడు పయనించే ఓ చిలుక ఎగిరిపో పాడైపోయెను గూడు, పయనించే ఓ చిలుక.
పుల్లా పుడక ముక్కున కరచి, పుల్లా పుడక ముక్కున కరచి గూడును కట్టితివోయి. పుల్లా పుడక ముక్కున కరచి గూడును కట్టితివోయి. వానకు తడిచిన నీ బిగిరెక్కలు, వానకు తడిచిన నీ బిగిరెక్కలు ఎండకు ఆరినవోయి. ఫలించలేదని చేసిన కష్టము, ఫలించలేదని చేసిన కష్టము మదిలో వేదన వలదోయి. రాదోయి సిరి నీ వెను వెంట, రాదోయి సిరి నీ వెను వెంట.
PSSM ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Sridevi, Andhra Pradesh pyramid Sevadal Andhra zone president Nannuru Srinivasarao పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం అత్యంత గొప్పదని, భూమండలం ఉన్నంత వరకు ఉంటుందని తెలియజేశారు. అలాగే బుద్ధుడి గొప్పతనం గురించి, తమ ధ్యాన అనుభవాల గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
తదేకంగా చూస్తూ 14 సంవత్సరాలు ఆయన్ని ధ్యానంలో నిమగ్నం అయిపోయాడు. ఆ ధ్యాన శక్తి ప్రతిఫలమే 4 దీపాలు ఆత్మజ్యోతులు వెలిగించాడు. దేని ద్వారా? నూనె ద్వారా వెలిగించాడా? నో, ఆత్మశక్తి, సోల్. అప్పో దీపో భవ అన్నాడు బుద్ధ భగవానుడు. లోపల ఇక్కడ వెలుగు ఉంటది మనకు కూడా ఆత్మజ్యోతి. అలాగా ఆ శక్తితో ఆయన 4 దీపాలు వెలిగించటం జరిగింది. అవే గురుస్థానంలో వేప చెట్టు కింద అక్కడ అడుగున ఇప్పటికీ వెలుగుతూనే ఉంటాయి ఈ భూమండలం ఉన్నంత వరకు. అంత గొప్పది ధ్యానం. అర్థమైందా? అలాగా నేను ఆ సచ్చరిత్ర పారాయణం చేసేటప్పుడు ఆయన్ని ఒక మాట బాబా గారిని అడిగేదాన్ని, నాయన నువ్వే ఒక సద్గురువు అయ్యుండి ఒక గురువుని ఎత్తుక్కుంటా వెళ్ళావే, మరి మేం కూడా ఆత్మజ్ఞానం పొందాలంటే ఒక బతికి ఉన్న లైవ్ గురువుని చూపించిన ఆయన ధ్యానం చేసుకోవడానికి, ఆత్మజ్ఞానం పొందడానికి అని అడగడం జరిగింది.
PSSM ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా కందుకూరులోని సాయి సిద్ధార్థ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master TSR Murthy పాల్గొని విద్యార్థులకు ధ్యానం విశిష్టత గురించి తెలియజేశారు. ధ్యాన సాధనే అసలైన సంపద అని చిన్నతనం నుంచే ధ్యానం అలవాటు చేసుకోవాలని సూచించారు. మహాత్ములందరూ కూడా ధ్యానం చేశారని గుర్తు చేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
బ్రతుకంటే ఆట అంట, బ్రతుకంటే పాట అంట, బ్రతుకంటే నాట్యమంట, బ్రతుకంటే నాటకమంట. వైరాగ్యం వద్దంటారో రన్నలార, వైభోగం మనదంటారో. కళ్ళు రెండు మూసి అన్న, చేతులు రెండు కలిపి అన్న, శ్వాస చెంత ఉండాలిరో రన్నలార, చింతలన్నీ మానాలిరో. బడి కాడ ధ్యానమంట, గుడి కాడ ధ్యానమంట, ఇంటి కాడ ధ్యానమంట, పొలం కాడ ధ్యానమంట, ఎండలోన ధ్యానమంట, వానలోన ధ్యానమంట, అడవిలోన ధ్యానమంట, పిరమిడ్లోన ధ్యానమంట, ప్రొద్దుగాల ధ్యానమంట, ప్రొద్దుగుంకి ధ్యానమంట, అమావాస్య ధ్యానమంట, పున్నమి పున్నమి ధ్యానమంట, ఇండియాలోన ధ్యానమంట, అమెరికాలోన ధ్యానమంట, రష్యాలోన ధ్యానమంట, చైనాలోన ధ్యానమంట.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో 57వ భగవద్గీత ధ్యాన జ్ఞాన మహాయజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 5వ రోజు senior pyramid master TD Venkatesh పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. భగవద్గీత శ్లోకాలు అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు అద్భుతమైన భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
ఉంటాడు అనుకుంటాడు, కారు తెచ్చుకుంటే సుఖంగా ఉంటాడు అనుకుంటాడు, గృహం కట్టుకుంటాడు, ఇల్లే లేదు, ఇల్లు లేనప్పుడు ఇల్లు కట్టుకుంటాడు. మరి సుఖంగా ఉంటాడా? ఆడికి ఆగుతాడా? ఆగడు. ఏమంటాడు? పక్కనోడు కారు తెచ్చినాడు, నేను కూడా కారు తేవాలంటాడు. మళ్ళీ కారు తెస్తాడు, వాడు ఇంకోటి తెస్తే నాకు ఇంకోటి కావాలంటాడు. ఈ రకంగా ప్రపంచంలో సుఖాన్ని వెతికేటువంటి వాళ్ళే ఎక్కువ ఉంటారు. ప్రతి మానవుని యొక్క నైజం ఈ విధంగానే ఉంటుంది. ఎందుకు? సహ సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోది గచ్చతి అంతఃసుఖ అంతరారామ అంతర్జ్యోతిరేవ సహ.
భూతోది గచ్చతి అంటాడు. ఓ అర్జున, ఏ సాధకుడైతే నేను ధ్యానం చేసి యోగాన్ని ఆచరిస్తూ ఆత్మజ్ఞానాన్ని పొందల్లా అని సాధనలో ప్రేమ వెతకాల. అందరూ నమః. ఆ ధ్యానం యొక్క ఆనందంలోనే ఆ ధ్యానం ఆత్మ.
కామారెడ్డి జిల్లా బాన్సువాడలోని సరస్వతి కళ్యాణ మండపంలో సర్వాత్మ పిరమిడ్ ధ్యాన బృందం ఆధ్వర్యంలో ఉచిత ధ్యాన జ్ఞాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు గారు విచ్చేసి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత అలాగే పలు ఆధ్యాత్మిక అంశాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
రాసుకోండి. 1,32,000 సంవత్సరాలు. ద్వాపరయుగం, కలియుగానికి 8,64,000 సంవత్సరాలు. యుగాల పేర్లు కూడా లేదా మీరు? ఈ మధ్య 4 యుగాలు, యుగాల పేరు వెళ్ళలేదా? ఇప్పుడు ఏంటి 12,96,000 సంవత్సరాలు.
నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో శ్రీ మారుతి పిరమిడ్ ధ్యాన కేంద్రం శ్రేవాస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మార్చి 28న ఉచిత ధ్యాన శిక్షణ సత్సంగం నిర్వహిస్తున్నారు. క్రౌన్ రియల్ ఎస్టేట్ వారి నిర్వహణలో జరిగే ఈ కార్యక్రమం మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతుంది. ఇందులో జ్ఞానదాతగా senior pyramid master Pallapu Madhuri పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.